హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? టుడే వచ్చేసి పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే నేను మా అత్త వాళ్ళ ఊరు నుండి వచ్చిన తర్వాత గోంగూర పచ్చడి తినాలని నాకు ఎప్పటి నుండే అనిపిస్తుంది అనమాట. ఇంకా చేను దగ్గరికి అయితే బయలుదేరాను. మా పెద్దమ్మని తోడుగా తీసుకొని వెళ్ళాను. మా పెద్దమ్మ వాళ్ళ తోటలోనే పచ్చిమిర్చి కాయలు అయితే ఉంటాయండి. ఇవంతా పరంత తోట మా పెద్దయ్య వాళ్ళది. మీరు బాగా గమనిస్తే అక్కడక్కడ చారులు వచ్చిన కాయలు ఉన్నాయి. ఒక కాయ అయితే దొంగతనం చేసాం. ఇంకా మేము పచ్చిమిర్చి కోసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. నార్మల్గా మనం విలేజ్లో ఉన్నామంటే ఆటోమేటిక్గా మనకి ఏం కావాలన్నా ఎవరో ఒకరు కూరగాయలు వచ్చే వేసుకుంటారు కదా, మనం అడిగి కావాల్సినవి కోసుకొని తినచ్చండి. మా పెద్దమ్మ వాళ్ళు ఇంటి దగ్గర అలాగే చేను దగ్గర, అంటే ఇప్పుడు ఇక్కడ చేనులో వేసారు, అయిపోయింది. ఇప్పుడు ఇంటి దగ్గర అయితే నాటుకున్నారు. కొనుక్కోకుండా ఇట్లా పండించుకొని తింటారు. ఇక్కడ 3 టెంకాయ చెట్లు వేశారు. ఒకప్పుడైతే ఊళ్ళో వాళ్ళంతా ఇక్కడున్న ఈ గోరింటాకు చెట్టుకి గోరింటాకు పిక్కునే వాళ్ళం. బట్ ఇప్పుడు అంత ప్లేస్లు ఎక్కువైపోయి ఇళ్ళ దగ్గరే ప్రతి ఇంటికి ఒక గోరింటాకు చెట్టు అయితే ఉంది. ఇంకా నేనైతే మా పెద్దమ్మకు ఒక పక్క మాగినవి పండు మిర్చి కోసిస్తూ, అలాగే నేను కొన్ని పచ్చిమిరపకాయలు అయితే కోసుకున్నాను. గోంగూర పచ్చడిలోకి ఎండుమిరపకాయ వేసుకొని చేసుకునే దానికన్నా ఇలా పచ్చిమిర్చి వేసి చేసుకున్నామంటే టేస్ట్ అనేది డబల్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా చేను దగ్గర అయితే ఇలా ఈరోజు వచ్చేసి మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇంకా నీళ్ళు దప్పికేస్తే ఇక్కడ మోటార్ వెళ్తూ ఉంటే అక్కడికి వెళ్ళి కొన్ని వాటర్ అయితే తాగాము. ఇక్కడ చూసారా పిచ్చుకలు ఎంత మంచిగా గూళ్ళు కట్టుకొని ఉన్నాయో. ఏమైనా ప్రకృతి ప్రకృతే. ఆ ప్రకృతిలో ఉన్నామంటే మనకి ఎంత హ్యాపీగా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది.
భలే ఉంటది మన ఇంటి నిండా చుట్టాలు.
ఇంకా దారిలో ఒక దానిమ్మకాయ పిక్కొని ఇంటికి వచ్చేసా. Bye bye.